రాజేశ్వరి, అందరి నవ్విస్తూ నువ్వు నవ్వుతూ మనం ఇద్దరం ఇట్లా నవ్వుతూ ఉండాలి, అందరి నవ్వియాలి. ఎప్పుడు నువ్వు ఇలాంటి వీడియోలు చేసుకుంటే ఎప్పుడు బాధపడ్డట్టు ఉండొద్దు.
Thank you అక్క. Okay,
ఎప్పుడు మనకి ఏ బాధ ఉన్నా లోపల ఉండాలి, బయట మాత్రం హ్యాపీగా ఉండాలి. పబ్లిక్ ఏమనుకోవాలి అంటే ఎప్పుడు ఏ టెన్షన్ లేదు ఈమెకు అనుకోవాలి, అట్లనే ఉండాలి మనం.
సరేనా?
ఇది మాత్రం నేను కరెక్ట్ గా ఫిక్స్
thank
ఇంకా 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 మంచిగా పని కావాలి, సరేనా?
అయిపోయినా. మంచిగా ఎదగాలి ఇంకా నువ్వు, ఓకేనా?
thank you అన్నయ్య, thank you. మీ
సంతోషం.
పిల్లల్ని మంచిగా చదివించుకుంటూ
సపోర్ట్ ఎప్పటికి ఉండాలి నాకైతే
సరేనా?
ఇంకా మంచిగా
నిజంగా.
మేము ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలన్నా దేవుణ్ణి కోరుకుంటున్నాం, మీరందరూ కూడా కోరుకోండి.
యూట్యూబ్ పైసలు సంపాదిస్తూ ఖచ్చితంగా మనం ఎప్పుడు ఇలాగే కలిసి ఉంటాం రా. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్యారంటీ ఇస్తున్నా.
అరే ఇంకోటి చెప్పా శివ, మధ్యలో చిటికామె పెడితే దాని వల్ల దాన్ని తీసేయాలి ఫస్ట్.
ఆ అంతే ఇక, అదొక్కటి పట్టించుకోకుంటే ఏం కాదు.
మాకైతే దేవుడిచ్చిన వరం అనుకోవాలి మా అక్కయ్య అయితే.
దేవుడు ఇచ్చిన వరం నిజంగా. లైఫ్ లాంగ్ ఇట్లనే కలిసి ఉండాలని.
నిజంగా మా మనసు పూర్తిగా చెప్తున్నాం, యూట్యూబ్ ఉన్నా లేకున్నా మేము ఎప్పటికి ఇలానే కలిసి ఉంటాం.
ఆ అంతే, యూట్యూబ్ కోసమే కాదు,
అవును
యూట్యూబ్ సంబంధం కాదురా.
ఛానల్ కోసమే కాదు, మనం బంధం ఏర్పడ్డది అంటే అది ఎప్పుడు కంటిన్యూ ఉండాలి,
మేము యూట్యూబ్ తోటే
అవును,
యూట్యూబ్ తోటే మేము అందరం ఒకటైనాం. యూట్యూబ్ పోయినా కానీ ఇలానే ఉంటాం మేము.
ఇలాగే ఉండాలి.
అది అది నెక్స్ట్
ఎస్, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అర్జెంట్ కరెక్ట్.
మంచైనా చెడైనా ఎన్ని కష్టాలు వచ్చినా నేనైతే ఆ, అక్క వాళ్ళతోటి ఎప్పటికి ఇట్లనే ఉంటా
దీంట్లో మాత్రం ఇట్లానే ఉంటారు.
ఇంకొకటి చెప్తున్నా, నేను ఫస్ట్ కలిసేప్పుడు ఏమైందంటే ఇంటికి వస్తా ఫోన్ చెప్పిన ఒక మాట.
అని.
అన్ని ఇచ్చిన ధైర్యం అంతా.
అవును, అన్నిచ్చిందే ధైర్యం నిజంగా.
ఆడి అది కాదు, ఇంటికి పోయినాము, నేను చూడడానికి ఇంటికి పోయినాము, ఈమె డల్లుకుంది.
ఎందుకుంది ఛానల్ పోగొట్టుకుంది.
ఆ రోజు ఎంత
ఛానల్ పోగొట్టుకొని
ఫోన్ వాళ్ళ ముఖం కళ ఉందా,
ఛానల్ పోయింది లేదు.
లేదు,
వచ్చే సంతోషం ఉందా? కానీ
లేదు,
అందరికి తెలిసింది ఏంటంటే ఆ, ఛానల్ పోయిందనే అక్క వాళ్ళ కాడికి వచ్చిండ్రనే తెలుసు. కానీ
తప్పు తప్పు.
అంతకన్నా ముందే వచ్చిర్రు.
అంతకన్నా ముందే నా దగ్గరకు వచ్చారు
ఛానల్ పోక ముందుకు నేను వచ్చినా అన్నయ్య వాళ్ళు వచ్చారు,
మళ్ళీ అక్క వాళ్ళు మా దగ్గరికి వచ్చిర్రు.
ఛానల్ వాళ్ళు. మేము మేము ఇటు వేసరికి ఈమె ఛానల్ పోయింది.
ఛానల్ పోయింది, అడుగు పెట్ట
అది
ఎమ్మని తెల్లారా ఛానల్ తెప్పించిర్రు అక్క వాళ్ళు
ముందుకు పోయింది.
అదే
అయితే.
ఒకటే ఆయన ఫోన్ చేసి అసలు ఛానల్ తెప్పించిన
ఫుల్ హ్యాపీ ఆ రోజు నుంచి ఇంతవరకు అయితే.
మీరు తెలుసా ఎట్లా పోయింది మనం వస్తా అనుకున్నాము,
రా రాదనుకున్నాం, కొత్తదే పెడదాం అనుకున్నాం మేము.
అనుకోలేదు అసలు.
ఇక
కానీ నేను ఏది కోరుకున్నా అది నాకు దక్కదన్నయ్య. నేను అదే బాధపడితే ఎప్పుడు. కానీ
కోరుకున్నా కాదు, అన్నకాడికి వచ్చేది ఓకే నువ్వు.
ఏ అట్లని ఎప్పుడు అనుకోవద్దు ఇంకా.
అవును
ఆ ఓకే అయింది నిజంగా. నేను ఏది అనుకుంటే అది జరగదు.
మరి ఇంకోటి చెప్పిన చాలా పెట్టుకున్నా అప్పుడు ఏం తెలియదు
నేను
ఏం తెలియదు.
తెలియదు.
మాట కూడా రాదు మాట్లాడితే.
తెలియదు వాయిస్ వీడియోస్ కూడా మేము యూట్యూబ్ లోనే తీసేది, కెమెరాలో తీయకపోయేది అప్పుడు తెలియక. ఏంది అన్నోళ్ళు మళ్ళీ ఇదే వీడియో ఇన్స్టాలో పెడతారు, యూట్యూబ్ లో పెడతారు ఎట్లా అని అడిగితే కెమెరాలో తీయాలరా వీడియో అని చెప్పిండు.
కానీ మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మాకున్న ఒకే ఒక్క ఫోను, పాత ఫోను. ఆ అది పోయిన తర్వాత మేము ఇప్పుడు రెండు ఫోన్లు తీసుకున్నాం. నాకొకటి, తమ్మునికి ఒకటి. ఇంకా ఇట్లాంటి కొత్త కొత్తగా జరుగుతున్నాయి.
అంతే ఇక దేవుడు ఇక ఇయ్యాలి.
ఇంకోటి చెప్పా సరే ఇంకో
దేవుడు ఇస్తుంటే మనం ఏదైనా మనం చేస్తుంటే కష్టపడితే ఫలితం ఉంటదిరా. కష్టపడని ఫలితం ఆశించొద్దు కూడా.
అందరు ఏమనుకున్నారంటే పెట్టంగానే అవుతారా అప్పుడు కాదు, తప్పు
అవుతుంది అనుకుంటారు కానీ
కాదు కాదు
తప్పు
పెట్టంగానే ఎప్పుడు కిగ్గాం మనం,
కాదు,
ఎవరికి
దాంట్లో ఎన్నో ఎదుర్కోవాలి.
అవును, దేవుళ్ళ లెక్క వచ్చిర్రు ఆ రోజు.
అది అంతే ఇక, అంతే
మా చా మా గురించి ఒక వీడియో, ఒక ఇంటర్వ్యూ చేసిర్రు.
అది తీయడం వల్లనే మీ అందరికి తెలిసినాం మేము.
అది తీయడం వల్ల మీ అందరికి పరిచయం అయినా మేము. ఈ రోజు రెండు లక్షల సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. ఈ నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ.
హ్యాపీ. ఎందుకంటే పెద్ద ఈ రోజు విజయం పొందింది
అది కాదు. ఇంకోటి ఎప్పుడైనా మనం సాధిన మొక్క కాబట్టి మనం చూసుకోవాలి,
అవును,
అంతే ఇక.
నువ్వు మొక్కవే అట్లా.
ఏ కష్టం వచ్చినా చూసుకోవాలి ఇక.
ఫస్ట్
బాయ్ మరి.
Okay bye.
Bye.
ఒకటి ఇప్పుడు ఒకటి.